వీసా వచ్చేసింది రేపు ఉదయం డబ్బులు ఇస్తే శనివారం లోపు బయలుదేరికోవచ్చు వెళ్ళి బతుకు తిరిగి చూడు ఇక్కడ ఉంటే ప్రయోజనం లేదు జైన్ ఏ పొద్దున ప్రాబ్లం చేశారు కదా బిజు ఫ్రెండ్ ఏ ప్రవీణ్ ఇది పెద్ద సమస్య అవుతుంది సార్ సార్ ప్రాణం ఉంది సార్ సార్

నేను ఇప్పుడే వస్తున్నాను నేను సురేష్ స్ట్రెచ్చర్ తీసుకురా ప్రమాదం ఎప్పుడు జరిగింది అరగంట ఎంటుతాయి మీరు తాగారా పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలి మెడికల్ ఇది మేము పోలీసులు ఇక్కడ స్టేషన్లో స్టేషన్కి ఇన్ఫార్మ్ చేసాం అయితే ఇతని బంధువులకి ఇన్ఫార్మ్ చేయండి పేషెంట్ చనిపోయాడు

సార్ మీ స్టేషన్లో ఉన్నాను మేము అక్కడికి వస్తున్నాం సార్ నువ్వు పడుకో నేను ఒక అరగంటలో వచ్చేస్తాను సార్ మీరు తీసుకెళ్తే ప్రాణాలతోనే ఉన్నాడు అదంతా నాకు తెలుసు ఇంకెవరైనా నమ్ముతారా అంతేకాకుండా మీరు మందు కొట్టారు సార్ నా మ్యాన్యువల్ డే డ్రైవ్ చేశాడు వాడు మందు కొట్టలేదు సరే ఇప్పుడు వాడెక్కడా వాడిని ఎవరో చూడలేదు వాడికి ఎదురుగా కేసు ఫైల్ చేసినా అందరూ ఇప్పుడు మన్నే అంటారు మీరు టెన్షన్ అవ్వకండి ఏం చేయాలో ఆలోచిద్దాం సార్ సార్ అవును సార్ వాళ్ళు ముగ్గురు ఉన్నారు సార్ బండి నడిపింది వాళ్ళు కాదు సార్ సార్ హలో మన్యన్ సార్ నేను జోషి మాథ్యూ మీరు తొందరగా ఖండి నుంచి ఎస్కేప్ అయిపోండి మీ మీద కేసు ఫైల్ చేయమని సీఎం ఎస్పీ దగ్గర చెప్పారు ఏంటి హలో మన్యన్ సార్ నేను జోషి మాథ్యూ మీరు తొందరగా ఖండి నుంచి ఎస్కేప్ అయిపోండి మీ మీద కేసు ఫైల్ చేయమని సీఎం ఎస్పీ దగ్గర చెప్పారు మణి సిగరెట్ ఉందా ఇది అంకుల్ అమ్మా కొంచెం మంచి వెళ్తే అమ్మా నేను టీ పడుతున్నాను అదే నేనే ఇక్కడ పక్క వీధికి వచ్చాను డ్యూటీ మీద ఏమైంది మీ అమ్మాయి డాన్స్ అయిపోయిందా రేపు వాడు పోటీ జరుగుతుంది త్రిశూల్లోనే కదా వాడు పొద్దున్న ఎక్కడికి వెళ్ళాడు నిన్న నీతో వచ్చాడు కదా ఈ వేళ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయాడు ఏమైందిరా ఏంట్రా ఏదైనా సమస్య ఏంటి

సార్ రాహుల్ మాత్రం దొరకపోతే మనందరూ ఇరుకుంటాం సార్ ఫోన్ ఆఫ్ చేసి వెళ్ళిపోయిన వాడిని ఎక్కడైనా వెతుకుతాం ఒకవేళ పట్టుకున్నా వాడే డ్రైవ్ చేసినట్టు ఒప్పుకోవాలి కదా ఎస్పీని కలిసి వాడే బండితులని చెప్పేద్దాం సార్ సరే తిన్నగా వెళ్ళు నిన్ను రిమైండర్ పెడతారా అప్పుడు తెలుస్తుంది అది కాదు సార్ సాక్ష్యం లేకుండా మన మీద ఎలా నింద వేస్తారు నువ్వు మాట్లాడుకో నీ వల్ల లాక్ అయ్యేలా ఉన్నాం సరే ఈ టైం ఇలా మాట్లాడుతే సార్ ఇప్పుడు నేనేం చెప్పాను అసలు నీకేం తెలుసు మీరు నీ నేను ఈ పనిలోకి వచ్చి ఇరవై ఏళ్ళు అవుతుంద్రా ఇక ఏం జరుగుతుందో నేను చెప్తాను వ్యక్తిగత కక్షల వల్ల మహిళా పోలీస్ సహాయంతో ఒక స్టేషన్ తీసుకొచ్చి కొట్టారు అది వీడియో తీసిన వాడిని జీప్ ఎక్కించి చంపేశారు దాన్ని యాక్సిడెంట్ హాస్పిటల్ పోలీసులు చచ్చినవాడు నాలాంటి ఒక దళిత్ మూడు రోజుల్లో బై ఎలక్షన్ వాళ్ళు ఓట్లు పడితేనే గవర్నమెంట్ నిలుస్తుంది మనల్ని నేరస్తుల్ని చేయాలన్నదే గవర్నమెంట్ ప్లాన్ అర్థమైందా వదిలేయండి ఎలక్షన్ పూర్తయ్యే వరకు ఎవరికి దొరకకూడదు ఆ తర్వాత హైకోర్టుకి వెళ్లి మన మీద వ్యతిరేకంగా బలాయించిన కేసుని ప్రూవ్ చేద్దాం సిబిఐ ఎంక్వైరీ జరిగితే మనం తప్పించుకుంటాం లేదంటే నేరస్థరమే సార్ నేను ఇంటికి వెళ్ళాలి అయితే నీ ఇష్టం వచ్చేడు చావ్ రేట్ నేరా మనం వెళదాం డేటెల్ లిమిట్లో ఎన్ని మొబైల్ పెట్రోలింగ్ వెంటనే ఆలస్యం చేయద్దు త్వరగా వెళ్ళండి టీమ్స్ అన్ని చాలా డ్యూటీ ఎక్కడ ఎవరిని వదిలిపెట్టద్దు అనుమానం వస్తే కనిపెట్టండి వాళ్లే నేరం చేసినట్టుగా నిర్ధారణ అయింది వాళ్లకు వ్యతిరేకంగా హత్య కేసును ఛార్జ్ చేశారు ఆ బాధితుల కుటుంబాలకి ప్రభుత్వం అండదు అమలులో ఉన్నందుకు మించి నేనేమి చెప్పలేకపోతున్నాను తర్వాత లోకల్ పోలీసుల సహాయం వల్లే నేరస్తులు తప్పించుకున్నందువల్ల ఈ కేసును క్రైమ్ బ్రాంచ్ గా అప్పగిస్తున్నాం మేడం వాళ్ళు పారిపోయే టైంలో నేను బాత్రూంలో ఉన్నాను వయసైన ఒక ఏఎస్ఐ ఇంకా ఒక కానిస్టేబుల్ మాత్రమే స్టేషన్లో ఉన్నారు వెళ్ళింది పోలీస్ వాళ్ళు వాళ్ళు ఫోన్ స్విచ్ ఆన్ చేసే వరకు వెయిట్ చేయకుండా తీసుకువెళ్ళిన స్టేషన్ మొబైల్ ని లొకేట్ చేయండి అది వాళ్ళు అక్కడే ఎక్కడో పడేసి ఉంటారు తర్వాత వెహికల్ దొరకగానే పక్కన టవర్ డంప్ చేసి ఫుల్ డీటెయిల్స్ పంపించండి అర్థమైందా ఓకే మేడం ఇంతగా బండి నడిపింది వాళ్ళు కాదు మరెందుకు త్రీ నాట్ టూ వేశారు ఎస్పీఏ చెప్పారు మీరంతా ఎందుకయ్య పోలీస్ డ్రెస్ వేసుకుని తిరుగుతారు ఈ సమస్య పెద్దదవడానికి కారణం ఉందండి రేపు ఉదయం బిషప్ని కలవాలి కదా అవును బయలుదేరు నువ్వొక నలుబడు లీవ్ లో వెళ్ళిపోవు సార్ సార్ ఆ ముగ్గురు పోలీసులు స్టేషన్ నుంచి ఎస్కేప్ అవ్వడానికి కారణం ఏసే మనీ ఫోన్కు వచ్చిన ఒక కాలే ఆ కాలని చేసింది వన్ మిస్టర్ జోషి మ్యాథ్యూ ఒక బిహారీ ఫోన్ నుంచే కాల్ చేశారు జోషి మాథ్యూ సార్ మీ పార్టీ యూత్ వింగ్ ప్రెసిడెంట్ సార్ ఎందుకు కుడ్ బి పర్సనల్ ఆర్ పొలిటికల్ మనం క్వశ్చన్ చేస్తేనే తెలుస్తుంది అతని సంగతి నేను చూసుకుంటాను ఇది ఎవరికి తెలియకూడదు ముఖ్యంగా మీడియాకు తప్పించుకున్న వాళ్ళను పట్టుకునే ప్రయత్నం చేయి అర్థమైందా సార్